జూబ్లీహిల్స్ నియోజకవర్గం రహమత్ నగర్ కార్పొరేటర్ సిఎన్ రెడ్డి ప్రాంతంలో ఉన్నాము. ఎన్ఎస్బి నగర్ ఈ యొక్క ప్రాంతంలో ఉన్నాము. ఇక్కడ సిఎన్ రెడ్డి చేసినటువంటి అభివృద్ధి పనులలో భాగంగా ఇక్కడ గ్రౌండ్ ఉంది అని చెప్పేసి ఆయన అంటున్నారు. గ్రౌండ్ను ఏర్పాటు చేశాము. అదేవిధంగా వ్యాయామం చేసుకుందానికి, ఎక్సర్సైజ్ చేసుకుందానికి కూడా ఓపెన్ జిమ్ని ఏర్పాటు చేశామని చెప్పేసి సిఎన్ రెడ్డి చెప్పినటువంటి మాటలు. కానీ ఇక్కడ ఎంతమందికి తెలుసు అనేది అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మా నమస్తే, ఇది ఇక్కడ ఓపెన్ గ్రౌండ్ ఉందటగా, గ్రౌండ్ తెలుసా నీకు?
అదే అదే కదా, అదే ఉంది ఉంది.
స్థలం ఉందా? అక్కడ ఎక్సర్సైజ్ చేసుకుందానికి ఆడ ఉన్నాయా జిమ్ములు?
జిమ్ వేసిండ్రు, బాగానే చేసిండ్రు.
ఓకే,
అన్నీ ఎత్తుతారు, పిల్లలు పిల్లలు పోతారు, చేస్తారు, వస్తారు.
పోయినావా ఎప్పుడన్నా?
నేనా 2-3 మాటలు పోయినా. పోయినా.
ఆడ ఎల్ఈడి స్తంభాలు లైట్లు వేసిరటగా,
అన్నీ ఉన్నాయి, లైట్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
మంచిగా ఉంటుంది ఇప్పుడు?
మంచిగా ఉంటుంది, మంచిగా ఉంటుంది.
ఇక్కడ అక్క ఉంది, అడిగి తెలుసుకుందాం. అక్క నమస్తే, చెప్పండి అక్క, ఇక్కడ గ్రౌండ్కి వెళ్తుంటారా మీరు?
మేము వెళ్ళను కానీ పిల్లలు వెళ్తారు. మంచిగానే ఉంది. కానీ గల్లీలలోనే ఏం పట్టించుకోవట్లేగా. ఇట్లా ఉన్నాయి చూడు ఎన్ని, ఎప్పుడో ఆయన చనిపోయిండు చూడు, అప్పుడు వేసినంత వరకు ఇంతేనే ఉండిపోయినాయి. ఇక ఎవరు ఏం పట్టించుకోరు. గ్రౌండ్లో అయితే మంచిగా చేసి బాగానే ఉంది, మంచిగా ఉంది.
ఆడ ఎక్సర్సైజ్కి
పిల్లలు వెళ్తారు, పొద్దున వాకింగ్కి వెళ్తారు, సాయంత్రం ఆడనికి పోతారు, బాల్కు దానికి ఆడుకోనికి మంచిగానే ఉంది.
మరి ఇక్కడ వర్షం వచ్చినప్పుడు ఏమైనా సమస్యలు ఉన్నాయా?
అన్నీ మొత్తం అక్కడ నుంచి మురికి నీరంతా డ్రైనేజీలు పలిగి అంతా వస్తాయి. నిన్న పొద్దంతా బాగా ఇక్కడ దాకా వెళ్ళినాయి పలిగిపోయి, ఎవరు పట్టించుకోరు ఇక్కడ.
అంటే ఈ పాత లైన్లు అవి
పాత ఈ జమానాలు ఎప్పుడు ఆయన చనిపోయిండు చూడు, ఆయన పేరేందో ఉంది, ఆహా కాదు పేరు, అప్పటివి జనార్దన్ రెడ్డి వేసినవి అప్పటిది ఇది.
మాగంటి గోపినాథ్, పీజేఆర్, జనార్దన్ రెడ్డి వేసిన.
ఇంతవరకు ఎవరు వచ్చలే, ఏమీ వేయలే, ఇద్దరు కలిసి వేసారు. ఇంకా అప్పటి నుంచి ఇంకా అది అంతే ఉంది మాకు. ఏం పట్టించుకోరు ఇక్కడ. మేము అందుకే ఈసారి ఓట్లకు వచ్చినప్పుడు చెప్తాం వాళ్ళకి, ఇప్పుడు ఏం చెప్పాం.
వస్తున్నాయి ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి.
వచ్చినందుకే అప్పుడు వచ్చినప్పుడు చెప్తాం ఇవన్నీ, ఇప్పుడు ఏం చెప్పాం ఇంకా. అందుకనే గమ్ముగున్నాం.
మరి అధికారులను ఏమైనా అడగట్లేరా?
ఎవరు అడిగినా ఎవరు పట్టించుకోరు. ఎవరు వస్తారు ఇక్కడ, ఎవరు రారు. ఆ ఓట్లు అప్పుడు ఒకటే 4 రోజులు వస్తారు అంతే.